మా కస్టమర్లకు, మార్కెటింగ్ మిత్రులకు శ్రీ భ్రమరా వారి సంక్రాంతి శుభాకాంక్షలు.
దీనికి నువ్వు స్పెషల్గా మన సునీల్ దీని డీటెయిల్స్ ఎక్కడ
సునీల్ దసరా.
దీనికి అంతా ఇప్పుడు అయింది అయిపోయింది.
ఆంటీ మీరు
ఇప్పుడు అయిందాన్ని మనం ఏం చేయలేము. కానీ రేపటి రోజు ఏం చేద్దామంటే దీనికి కాలు దొరుకుతుంది అట్లా ఉంటుంది బెంచ్ అది చేయకపోయింది. అది నేను మాట్లాడతా, అది చేద్దామని.
సీఎం
రిలీఫ్ ఫండ్ మీరు పెడతారు, నువ్వు డాక్యుమెంట్
మొత్తం ఇచ్చేసి కొద్దిగా దయచేసి కొద్దిగా ఇది చేయండి.
మీరు సీఎం అది నాకు పంపించండి, నేను చేస్తాను.
నిన్న
సీఎం రిలీఫ్ ఫండ్ నేను చేస్తాను.
నిన్న మేము వచ్చినాం కానీ అప్పటికి మీరు టైం లేదు, వెళ్ళిపోయింది అక్కడికి ఆఫీస్లో వచ్చినాం ఎంపీ.
దురదృష్టం అనుకోవాలి, అయిపోయింది. అది మీరు చూసే బాధ్యత అది, ఓకేనా?
మీరు సార్కు టచ్లో ఉండరు అమ్మా. సార్ అన్న సార్కు
నా నంబర్
సునీల్ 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 నంబర్ తీసుకో.
టచ్లో ఉండరు.
నా నంబర్
మరి తీస్తే డబ్బులు అవుతాయి ఏమన్నా?
అడ్డం ఉన్నాయి
తీయకు, తీయకు, వాళ్ళు అతనికి ఇబ్బంది ఉంటుంది, ఏం తీయకు,
అంకుల్ కొద్దిగా సార్.
సరేనా? ఇది ఇదంతా అయిపోయినా నాకు ఇచ్చేసి నేను చేసేస్తా. సీఎం రిలీఫ్ ఫండ్ పట్టేస్తా. లేదు కాలు కూడా ఏం కాదు, దానికి ఏం అవసరం లేదు.
మీరు అడగలే కదా.
అతను నడుస్తాడు, కాలు పెట్టచ్చు, ఓకేనా? అంటే మనం న్యాచురల్గా మనం పెట్టచ్చు, వేరే కాదు, ఓకే?
మొన్న పోయిన నెల మన ప్రమాణ స్వీకారం అదే రోజు ఐదు తారీఖు ఐదు రోజు ప్రమాణ స్వీకారం రోజు.
సార్.
సరే, బ్యాడ్ లక్, ఏం కాదు, ఇబ్బంది పడకూడదు. సార్ నంబర్ ఇస్తాడు, ఆ నంబర్ సార్ నంబర్ ఇస్తాడు, ఫోన్ చేస్తాడు.
చేస్తాడు.
రైట్ అమ్మా, వెళ్ళండి.